నిరుపేదలకు నిరాశ్రయులకు అండగా విహెచ్ఆర్ ఫౌండేషన్ నిలుస్తుందని, ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేస్తున్న సేవలు అభినందనీయమని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకులు వెంకటేష్ అన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిలో నిరుపేద ఆటో డ్రైవర్లకు విహెచ్ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందలేని నిరుపేద కుటుంబాలను అక్కున చేర్చుకొని సేవ చేయాలనే తపనతో ఫౌండేషన్ నిర్వాహకులు ఎన్ఆర్ఐ హరీష్ రెడ్డి చేస్తున్న సేవలు మరవలేనివని నాయకులు అన్నారు. అలాగే ప్రతిరోజు రోడ్లపై ఆటో నడుపుతూ జీవనం సాగిస్తున్న డ్రైవర్లకు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని, అందుకు తన వంతుగా సహాయ సహకారాలు అందిస్తారని వెంకటేష్ తెలిపారు. కార్యక్రమంలో విహెచ్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు హరీష్ రెడ్డి, కుటుంబ సభ్యులు, స్థానిక ఫౌండేషన్ నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
ఆటో డ్రైవర్ల బతుకుదెరువు అధ్వానం అయింది కాంగ్రెస్ ప్రభుత్వం చేయబట్టి. వీళ్ళకేం ఆధారం పెట్టలేదు, ఏం లేదు. ఆడవారికి ఫ్రీ టికెట్ అని, ఫ్రీ బస్ ప్రయాణం అని చేసుడు వలన ఆటో గిరాకీలు, ఆటో వాళ్ళకు కనీస పూట గడవకుండా అయింది. కాబట్టి విహెచ్ఆర్ ఫౌండేషన్ ద్వారా ఈరోజు వీరికి కొంతమందికి తిండికి బియ్యము, చిల్లర దానా, పప్పులు, ఉప్పులు ఇవి ఇవ్వడం జరిగింది. కావున ఈ ప్రభుత్వం ఉన్న రోజులు వీళ్ళకి ఆటో డ్రైవర్లకు కానీ రైతులకు కానీ చాలా ఇబ్బంది అయిపోయింది. రైతులకు కూడా నీళ్లు లేకుండా అయిపోయినాయి.
ఎంతోమంది ఉద్యమకారులకు, విద్యార్థి నాయకులకు కూడా అప్పుడు హరీష్ అన్న వారి ఆధ్వర్యంలో ఎంతోమందికి హెల్ప్ చేసింది. ఇప్పుడు దీని వ్యవస్థాపకులు విహెచ్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు గౌరవనీయులు హరీష్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో ఈరోజు మరి ఎవరైతే ఉపాధి కోల్పోయిన వారు, ఎందుకంటే చాలామంది చాలా ప్రభుత్వాల్లో చాలా సంక్షేమ పథకాలు ఉంటాయి, కానీ ఇప్పుడు చూసుకున్నట్టయితే ఈరోజు మన అన్న వాళ్ళు, ఆటో అన్న వాళ్ళకు చాలా దారుణమైన స్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే మరి పోయిన సంవత్సరం చూసుకున్నట్టయితే ఆ అధికారంలో ఉన్నా లేకున్నా కూడా ఇప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ తరఫున వాళ్ళకు కూడా మేము ప్రతి ఒక్కరికి కూడా ఒకటి మొన్న కూడా విజ్ఞప్తి చేసినాము, ఇన్సూరెన్స్ ఒకటి కల్పించాలని.